మనందరికీ తెలుసు, అప్పుడే పుట్టిన బిడ్డకు తల్లిపాలు ఎంత ముఖ్యమో. తల్లిపాలు అమృతంతో సమానం. తల్లిపాలు ఎన్నో బాలారిష్టాల నుంచి తప్పిస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అందుకే డాక్టర్లు కనీసం 6 నెలలైనా తల్లిపాలనివ్వమని పదే పదే సూచిస్తూ ఉంటారు. అలాగే ఈ మధ్యే తల్లిపాల ప్రాముఖ్యతను తెలియజేస్తూ తల్లిపాల వారోత్సవాల్ని కూడా జరిపారు. మరి అలాంటి తల్లిపాలు కూడా కలుషితం అవుతున్నాయంటే నమ్ముతారా? అవును. రీసెంట్గా బీహార్లో కొంతమంది తల్లుల నుంచి తల్లిపాలను సేకరించి పరీక్షిస్తే అందులో యురేనియం ఆనవాళ్లను కనుగొన్నారు. ఇవి భూగర్భ జలాలు కలుషితం అవడం వల్ల వస్తుందట. అంటే జనరల్గా పరిశ్రమల నుంచి వస్తున్న వ్యర్థాల వల్ల భూగర్భ జలాలు కలుషితమై తాగునీరు, సాగునీరు ద్వారా ఇవి తల్లిపాలలోకి వస్తున్నట్టుగా వారు ప్రస్తుతానికైతే చెప్తున్నారు. అంతేకాదు, ఇంకొక విషయం గట్టిగా చెప్తున్నారు. అదేంటంటే ప్రస్తుతానికైతే ఈ యురేనియం స్థాయి అనేది చాలా తక్కువ స్థాయిలోనే ఉంది. WHO ఏదైతే సూచించిందో దానికంటే తక్కువ స్థాయిలోనే ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే ఎలాంటి ప్రమాదం లేదు. ఇందులో అంటే యురేనియం ఉంది కదా అని చెప్పి భయపడిపోయి తల్లిపాలను ఇవ్వటం ఆపద్దు అంటున్నారు. అంటే యురేనియం ఏదో ఉంది అని చెప్పి భయపడి ఆపితే వచ్చే ప్రమాదమే ఎక్కువ అంటున్నారు. అప్పుడొచ్చే ఆరోగ్య సమస్యలే చాలా ఎక్కువగా ఉంటాయని ఖచ్చితంగా తల్లిపాలు బిడ్డకి ఇవ్వమని చెప్పి గట్టిగా సూచిస్తున్నారు.